పద్నాలుగువ వార్డులో పర్యటించిన బీఆర్ఎస్ నాయకులు పద్నాలుగవ వార్డులో అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయాలని ప్రజల డిమాండ్ మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు ఈరోజు పద్నాలుగు వార్డులో పట్టణ పార్టీ అధ్యక్షులు పలుస కౌడు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు విస్తృతంగా పర్యటించారు ఈ సందర్భముగా ప్రజలు తమ వార్డులో అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు జిల్లా అధ్యక్షులు గట్టి యాదల్ పట్టణ అధ్యక్షులు పలుస కౌడు మహిళా అధ్యక్షురాలు నాగమ్మ మాట్లాడుతూ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారని వచ్చే ఎన్నికల్లో వారికి తగిన గుణపాఠం చెప్తామన్నారు అమరుడు శ్రీకాంత్ చారి మరణం రాష్ట్ర సాధనలో కీలకం అయిందని అమరుల ఆశయాలు సాధించాలంటే కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడాలని అన్నారు బిఆర్ఎస్ నాయకులు పట్టణములో ఎక్కడ తిరిగిన ప్రజలు బ్రహ్మర్థం పడుతున్నారని రాబోవు మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ దుందుడి మోగెస్తోంది అని స్పష్టం చేశారు ఈ పర్యటనలో జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు అందుకే కదా మళ్ళా తిరిగి మనందరినీ కలుపుకొని చేద్దామని చూస్తున్నాం బాగున్నా కదా చెప్పాలి చెప్పాలండి పిల్లవాల్సి తెలంగాణ మన ప్రత్యేక తెలంగాణ కొరకని సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి నాయకత్వంలో అందరము కార్యకర్తలు చాలా కష్టపడి తెలంగాణను తీసుకొచ్చినము అందుకొరకు అన్ని ప్రాజెక్టులు కానీ నదులు కానీ ప్రత్యేక అందుకే ఆయన పేరు నీళ్లు తెచ్చిన ఆయన కనుకనే నీడ నిరంజన్ రెడ్డి అనే పేరు కూడా ఉంది ప్రతి కార్యకర్త ఆయన నాయకత్వంలోనే పనిచేస్తున్నారు తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతి వాళ్ళకు పెన్షన్లు ఏమి ఇల్లు ఏమి తర్వాత వికలాంగులు ప్రతి ఒక్కటి కూడా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది అందుకొరకా తెలంగాణ ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దని ప్రతిరోజు వాళ్ళ దగ్గరికి చెప్తున్నాను నువ్వు మాట్లాడ వార్డు పర్యటనలో భాగంగా ఈరోజు పద్నాలుగు వార్డు పెట్టుకోవడం జరిగింది మరి గత పది సంవత్సరాలుగా ఈ వార్డును మరి కాంగ్రెస్ పార్టీ వారు కైవసం చేసుకున్నది మరి వాళ్ళు చేసిన తర్వాత ఇక్కడ అభివృద్ధి అనేది శూన్యం మరి నామమాత్రం అభివృద్ధి జరిగింది తెలంగాణ రాష్ట్రం రాకముందు కుల వృత్తుల వారు చేతి వృత్తుల వారు ఎంతో మరి ఈ స్థితిలో ఉన్నారు మరి ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాత మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించడానికి మరి ఈ స్వర్ణకారుల ఆచార్యులు శ్రీకాశాచారి ఆత్మ బలిదానంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది మరి స్వర్ణకారులు కానీ చేతి బుక్తులు కానీ మరి వారి ఆశలు ఆయన ఆవిరైపోయినాయి ఈరోజు ఇక్కడ స్వర్ణకారుల పరిస్థితులు చూస్తున్నారంటే మరి భవిష్యత్తులో ఏ చిన్న ముక్కు కానీ తాలిబొడ్డు కానీ కమ్మలు కానీ మెట్టెలు కానీ ఇంకా రకరకాల వస్తువులైనా కానీ మరి చేతితో తయారు చేసి ఈరోజు ప్రజలకు నాణ్యవంతమైన అందించేవారు ఈరోజు ఈ ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేట్ సంస్థలు ముందుకు వస్తున్నాయి మరి అవి వారి విపరీతంగా డబ్బు మరి షోమాలు పెట్టి పెద్ద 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 భవంతులతో ఈరోజు స్వర్ణకారులకు స్వర్ణాలు మరి వాళ్ళు నిష్మర్లే పెట్టి చేసి మొత్తం వ్యాపారం మొత్తం కార్పొరేట్ వాళ్ళే చేయడం జరుగుతుంది మరి మధ్యతరగతి అయినటువంటి ఈ స్వర్ణకారులు కానీ ఇక్కడ పడే చే ప్రభుత్వలు కానీ ఇక్కడ రెండు కులాలు బలంగా ఉన్నాయి మరి ఆ ఏమైతే ఉన్నారు మరి మత్స్యకారులు ఉన్నారు మరి అటువంటి వారి కులబూర్తులు పూర్తిగా రాష్ట్రమైనవి మరి తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది కులబుత్తులు అంతరించడం కాదు మరి అలాగే భవిష్యత్తులో ఇక్కడ భవిష్యత్తులో మరి ఇలాగా జరుగుతుందంటే కులబుత్తులు అంతా మరి వీరి జీవితాలు ఆగమై మరి నది రోడ్డు మీద వస్తాయని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఉన్నారు ఎక్కడ చూసినా కానీ అసంతృప్తి అసహనం కనబడుతుంది సంక్షేమ కార్యక్రమాలు ఏమి అవలహత లేవు ఇచ్చిన హామీలు ఏమి అవతలేవు మరి రాబోయే కాలంలో బిఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాల మీద మరి మధ్యతరగతి కుటుంబాల మీద యువకుల మీద నిరుద్యోగుల మీద సమస్యల మీద పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాకముందు ఎట్లా ఉండే వచ్చిన తర్వాత ఎట్లా ఉండే మళ్ళీ తెలంగాణ రాష్ట్రం అది పది సంవత్సరాలు పూర్తి చేస్తుంటాం మన ఈ స్వామి ఎట్లుందని చెప్పేసి అన్ని విషయాలు సవయంగా ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకున్నాను ఈరోజు మా పేతమ్మ నాయకుడు నిరంజన్ రెడ్డి గారి నాయకుల తన పట్టణం ఎంతో అభివృద్ధి చెందింది మరి అటువంటి అభివృద్ధిని ఈరోజు ఎక్కడ అక్కడ పనులు ఆగిపోయినాయి ఆగి ఆగిపోయిన పనులు వెంటనే తిరిగి చేపట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం చేయడం జరిగింది ఎక్కడికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వేలని కోటి మందిని పోటీస్ వర్లను ఇస్తారని చెప్పడం మరి రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఇస్తాం మూడు వేలు ఉన్నది ఆరు వేలు ఇస్తాం మరి కళ్యాణ పాటు కలంబంగ గారు ఇస్తాం చదువుకున్న పిల్లలకు స్కూటీలు ల్యాప్టాప్లు ఇస్తాం మరి రైతు కొందరు రైతు భరోసా లాకటి మొత్తం కూడా పదిహేను వేలు ఇస్తామని చెప్పి మరి మూడు కార్లకు రెండు కార్లు జగనావం పెట్టి ఒకటే కార్యకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా చిత్కరిస్తున్నారు ఏ ఇంటికి వెళ్ళినా కూడా మళ్ళీ వస్తారా కాంగ్రెస్ ఓట్లకి వాళ్ళ సంగతి మేము తీసుకుంటాం మేము వెళ్ళండి మీదే వచ్చేది రాజ్యం అని చెప్పి కేసీఆర్ గారు ఉన్నప్పుడే మన రాష్ట్రం బాగుండే మేము అందరం కూడా సుగ్చంగా ఉండింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ దోపిడికి అందరం గురైపోతున్నాం ఎక్కడ కూడా సంక్షేమ ఫలాలు ఏమి లేవు కానీ మోసం మాటలు బీపీ లేని మాటలు మరి వాళ్ళు ముస్తి చేస్తున్నారే తప్ప ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి లేదు ఇవాళ బీసీ సమాజాన్ని కూడా గ్రహ మోసం చేసింది మరి నలభై రెండు శాతం ఇస్తానని చెప్పి మరి బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించిన మరి కేంద్రంలో లడాయి చేసి కొట్లాడి నేను బీసీ బిల్లును పాస్ చేస్తానని చెప్పి కొరగా మాట్లాడి మరి వాళ్ళ ఆర్డినెన్స్ పేరు మీద ఎన్నికలను మొత్తం కూడా సాత్కారం చేస్తూ మరి స్థానిక ఎన్నికలు కూడా పెట్టే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు నిజానికి కూడా బీసీ సమాజం కూడా గమనించాల్సిన అవసరం ఉంది మరి ఇన్నేళ్ల తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి యాభైకి పైగా ఉన్నటువంటి బీసీలను వాళ్ళ అనగా జనాలుగా చూస్తూ మరి కేవలం ఓట్ల కోసమే చేయడం తప్ప ఉన్న ఏన్నో ఒక రెండు నాలుగు సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు గెలిస్తే చేపల పట్టతున్ను మంత్రియులు మరి బట్టలు ఎమ్మెల్యే అయినా అని చెప్పి ముఖ్యమంత్రి మరి ఒక దుర్మార్గమైనటువంటి అహంకార పూరితమైనటువంటి మాటలు మాటలు కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు మరి కాంగ్రెస్ పార్టీ కేవలం ప్రీ బస్ పేరు మీద మరి ఇస్తానన్న ఆరే ఆరు ఆమెలతో పాటు ఫోర్ ట్వంటీ అమలు చేయకుండా గోల్మాల్ మాల్ తిట్టి మరి వాళ్ళని మాటలతో మద్దతు పడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థలు ఎప్పుడొచ్చినా కూడా మేము అందరం తప్పకుండా బుద్ధి చెప్తాం బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని ప్రజలందరూ కూడా ముక్త కట్టంతో పంపుతున్నారు కనుక మాకు చాలా సంతోషంగా ఉంది మరి కాంగ్రెస్ పార్టీకి తప్పిపోయి మేము మోసపోయి ఓటేసిన పనికి ఇవాళ కర్మ అనుభవిస్తున్నదంతా మళ్ళీ బీఆర్ఎస్ను గెలిపిస్తేనే వాళ్ళు ఇచ్చిన హామీలు అమలవుతామని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు కనుక తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ జెండా ఎగరబోతుంది జెడ్పీలో కానివ్వండి మున్సిపాలిటీలో కానివ్వండి గ్రామీణ గ్రామ పంచాయతీల్లో కూడా బిఆర్ఎస్ పార్టీ కులానికి ఎగవరంగా